Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ Mayuri. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ప్రీ ప్రిపరేషన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా దగ్గర ఈ ఏనుగులు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఎలిఫెంట్స్ ఎప్పుడో తీసుకునేవి ఇవి. సో కొంచెం బ్రౌనిష్లో ఉంటాయన్నమాట, బ్లాక్ కూడా కాదు, ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది. సో మనకి గోల్డ్ కలర్ అక్కడక్కడ వచ్చి అయితే ఉందన్నమాట. సో నా దగ్గర గోల్డ్ కలర్ అయితే ఉంది. సో దాన్ని మొత్తం అయితే గోల్డ్ ఏనుగులను చేసేద్దామని అయితే నేను పెయింటింగ్ అయితే వేస్తున్నాను అనమాట ముందు రోజు. అండ్ డస్టర్తో అయితే వేస్తున్నాను, ఎందుకంటే చిన్న చిన్నగా డీటెయిలింగ్ ఉందన్నమాట. అది బ్రష్తో వేస్తే వస్తుందో లేదో అని డస్టర్తో అయితే కొంచెం అలా డిప్ చేసి వేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడు నాకు హెల్ప్ చేస్తున్నాడు ఇందులో. హెల్ప్ చేయడం తక్కువ, సతాయించడం ఎక్కువ అనే చెప్పాలి. కానీ ఇంకా పిల్లలు చేస్తా అన్నప్పుడు కొంచెం వాళ్ళని కూడా చేయనియాలి కాబట్టి సో కొంచెం సేపు ఇచ్చానమాట. చేసి ఇంకా సాటిస్ఫై అయ్యి వెళ్ళాడనమాట. సో ఇక్కడైతే నేను మళ్ళీ కంప్లీట్ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, గోల్డ్ కలర్లో అయితే మొత్తం చేస్తున్నా. ఇది టూ టైమ్స్ కోటింగ్ అలా వేస్తే మంచిగా అయితే వచ్చింది. ఇంకొకసారి వేస్తే ఇంకా నీట్గా వచ్చేది, బట్ సరిపోలేదనమాట. మీరు షార్ట్స్ చూసినట్టయితే ఈ ఏనుగులు అయితే చాలా హైలైట్ అనమాట పూజలో. చూస్తున్నారు కదా, మంచిగా నీట్గా అయితే వేసేస్తున్నా ఇక్కడ. ఇవి ఎప్పుడూ తీసుకున్నవి అయినా కూడా నేను ఒక టూ టైమ్స్ అలా పూజలో వాడుకున్నాను అంతే. ఇంకా తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వీలు కాలేదు నాకు, అసలు అవి కిందికి కూడా దించలేదనమాట. సో ప్లేస్ అనేది కొంచెం తక్కువ ఉండడం వల్ల నేను చాలా ఐటమ్స్ అన్ని అంటే చాలా పూజకు సంబంధించినవి కానివ్వండి, డెకరేటివ్ కానివ్వండి, అన్నీ కూడా ప్యాక్ చేసి సజ్జపైనే వేసేస్తాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే నెయిల్ పాలిష్ అయితే వేసాను అనమాట. ఈ రెడ్ కలర్ వచ్చింది కదా, దానికోసము నెయిల్ పాలిష్ యూజ్ చేశాను. అండ్ ఇంకొక ఎలిఫెంట్కి ఇక్కడ కొమ్ముల దగ్గర అంటే తొండం ఉంటుంది కదా, అక్కడైతే వేయలేదనమాట. తర్వాత పూజలో మా సిస్టర్ అప్పుడు చూసి చెప్తే అప్పుడు నేను వేసాను అనమాట. సో హడావిడి అంతా ఉండే, చాలా పని ఉండే నైట్ అయితే. ముందు ఇవన్నీ నానబెట్టుకోవాలి కదా, శనగలు అయితే కంపల్సరీగా వాయనంలో కావాలి కాబట్టి కొంచెం పసుపు వేసి నానబెట్టాలన్నమాట. ఇంకా పంచామృతం కోసము పాలు అంటే ఆవు పాలు అయితే కంపల్సరీ. సో నెక్స్ట్ డే అయితే వచ్చేస్తాయి. ఇంకా నేను పెరుగైతే తోడేసేసాను అనమాట. ఇంకా నెయ్యి కావాలి కాబట్టి హోమ్ మేడ్ నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇంకా ముందు రోజు వాడని నెయ్యి అయితే నేను కావాలనేసి ముందు రోజు నైట్ నేను ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట పెట్టానన్నమాట. సో మనం ఒకవేళ ముందు వాడ ప్రిపేర్ చేసి పెడితే వాడాల్సి వస్తుంది. సో దానికోసమని నైట్ చేద్దామని అలాగే ఉంచానమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇంకా మనకు పూర్ణాల కోసము శనగపప్పు ఇవన్నీ అయితే నేను దోసపిండి ఇవన్నీ అయితే నేను నానేసాను అనమాట నైటే. ఇంక ఇలా పెడితే అదే ఉన్నదంతా అందులోకి వచ్చేస్తుంది అనమాట స్టెయిన్ అయ్యి. ఇంకా ఇవి ప్రమిదలు, మట్టి ప్రమిదలు అయితే వాటర్లో వేసి పెడితే మనకి పూజ టైంలో ఈజీగా ఉంటుంది. సో అందుకోసం నైటే ఇవి కొత్త ప్రమిదలు అనమాట. అన్నీ కూడా ఇలా ఒక బాస్కెట్లో వాటర్ పోసి అయితే పెట్టానమాట. సో ఇలా నానితే మంచిగా మనకి ఆయిల్ అనేది ఎక్కువగా గుంజదనమాట. సో దానికోసం అనైతే ఇలా నానేసుకోవాలి. కొత్త ప్రమిదలు ఏమున్నా సరే ఇలా అయితే నానబెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదనమాట. సో ఇక్కడైతే గోరింటాకు, సో నైట్ పెట్టుకుందామని గోరింటాకు అయితే తెంపుకొచ్చుకున్నాను అనమాట. బట్ అది కొంచెం పల్చగా అయిపోయింది, కానీ మంచిగా రెడ్ అయితే అయిందనమాట. ఇక్కడ నేను గోరింటాకులో ఎప్పుడు వేసేది ఏంటంటే, చూస్తున్నారు కదా, ఇది వక్క మనం తాంబూలంలో వేస్తాం కదా అదనమాట. సో ఇక్కడ నిమ్మరసం ఇంకా చింతపండు ఈ మూడు అయితే నేను ఈ గోరింటాకులో యాడ్ చేశాను అనమాట. మంచి కలర్ వస్తుంది, ఒక వన్ అవర్ అయితే చాలు రెడ్గా ఒక మెరూనిష్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇన్స్టెంట్ కోన్ పెట్టుకుంటే ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను చేసి పెట్టుకున్న, నైట్ పెట్టుకొని పడుకున్నాను అనమాట. ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత సో అది పక్కన పెట్టేసి పూజకు సంబంధించిన సామాన్ అన్నీ కూడా ఇంకా పైనుంచి దించాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ మంచిగా నానేసాను అనమాట. ఇందులో వాటర్ ఇంకా చింతపండు, మనకి కుంకుడుకాయలు ఉంటాయి కదా, అది లేకపోతే విమ్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. వేసి మంచిగా ఇలా నానబెట్టాలన్నమాట. సో మంచిగా తెల్లగా అయిపోతే ఒకసారి అలా రుద్ది కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. జిడ్డు లాంటిది ఏమీ ఉండదు. సో లేదంటే ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, నేను నా వ్లాగ్లో ఆల్రెడీ చూసా చూపించాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, మన ఛానల్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇలా నైట్ నానబెట్టేసి మార్నింగ్ కల్లా మంచిగా రుద్దేస్తే వైట్గా అయిపోతాయి అన్నమాట. నైట్ ఇలా కొన్ని పనులు చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలా నీట్గా కిచెన్ కూడా అంతా నీట్ నీట్గా చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి మన వ్లాగ్. నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్ వస్తుంది, చూడండి తప్పకుండా. బాయ్.